అటువంటి ప్రేమ పద్యంతో యుద్ధ వాతావరణాన్ని మొదలుపెట్టాడు విశ్వనాథ, అటు వాల్మీకి కూడా. కారణం ఏమిటంటే యుద్ధం చేసేది విశ్వమంతటినీ ప్రేమించడానికి, నీ భార్యను నువ్వు ప్రేమించడానికి కాదు ఇక్కడ, నీ భర్తను నువ్వు ప్రేమించడానికి కాదు. భార్యాభర్తలు, కుటుంబం, సంబంధం ఇవన్నీ ఎందుకు అంటే ఒక వ్యక్తి కొంచెం విశాలమైతే కుటుంబం, ఈ కుటుంబాలన్నీ విశాలమైతే దేశం, అంతకంటే ఏముంది? అన్ని కుటుంబాలు బాగుంటే దేశం బాగుంటుంది కదా. అయితే మనం శ్రద్ధ పెట్టవలసింది మన కుటుంబం మీదే, అది కూడా కాదు, ఇంకా చెప్పాలంటే మన మీదే మనం శ్రద్ధ పెట్టాలి. మనం సరిగ్గా ఉంటున్నామా? శ్రద్ధ పెట్టడం అంటే నిలువుటద్దం ముందు నుంచి గంట సేపు అలంకరించుకోవడం కాదు. నేను చాలా శ్రద్ధ పెడతానండి, 2 గంటల వరకు బయటికి రాను, అదే పెద్ద జబ్బు. మన శరీరం మీద కాదు మనం శ్రద్ధ పెట్టవలసింది, మన మనస్సు మీద. మనం ఎలా ఉంటున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, మూడే విషయాలు. మన ఆలోచన ఎలా ఉంది, మన మాటలు ఎలా ఉన్నాయి, మన చేతలు ఎలా ఉన్నాయి. త్రికరణాలు, వాక్కాయ మనోవాక్కాయ కర్మలు. మనం ఏం ఆలోచిస్తున్నాం, అసలు ఆలోచన సరైందేనా? మనం ఏం మాట్లాడుతున్నాం, ఆ మాట సరైందేనా? మనం ఏం పని చేస్తున్నాం, అది సరైందేనా? ఈ మూడే మన మీద మనం శ్రద్ధ పెట్టామంటే అప్పుడు అన్నీ బాగుంటాయి, ఉద్యోగాలు బాగుంటాయి, కాపురాలు బాగుంటాయి. అలాగ ప్రేమతో మొదలైంది. ఎందుకంటే మీరు ఎన్ని యుద్ధాలైనా చేయండి, తప్పనిసరి అయితే మీరు యుద్ధానికి కారణం కావద్దు. యుద్ధంలో గెలిచారా ఓడారా అనేది పట్టించుకోవద్దు. యుద్ధం వచ్చినప్పుడు చేయడమే ధర్మం, అంతే. కానీ యుద్ధం అంతా అందరినీ ప్రేమించడానికి, నీ స్వార్థాన్ని పెంచుకోవడానికి కాదు. రావణాసురుడు స్వార్థం కోసం యుద్ధం చేస్తున్నాడు, రాముడు ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాడు. తేడా అది. ఎవరు గెలుస్తారనేది వేరే విషయం. మనం ఇప్పుడు ఎవరు గెలవాలని కోరుకోవాలి? రాముడే గెలవాలని కోరుకోవాలి. మనం కోరుకోవాల్సింది అంతే కదా, ఎవరైనా గెలవని. అంటే ధర్మం కోసమే యుద్ధం చేయాలి. ఆ యుద్ధం ఎలా సాగిందో చూద్దాం. ఈ 21 రోజుల్లో యుద్ధం సాగుతూ ఉంటే ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ధర్మమే ఓడిపోయే పరిస్థితులు ఎక్కువగా వచ్చాయి. ఎప్పుడూ లోకం తీరు కలియుగంలో కాదండి, దయచేసి గమనించండి. కృతయుగంలో కూడా అధర్మం వైపునే ఎక్కువ సైనికులు ఉన్నారు, రాక్షస సైన్యమే ఎక్కువ. భారత యుద్ధంలో కూడా 11 అక్షౌహిణీలు దుర్యోధనుడు సైన్యం, ధర్మరాజు సైన్యం 7 అక్షౌహిణీలే. కాకపోతే తులసాకు పడేసినట్టుగా శ్రీకృష్ణుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి అది గెలిచింది, అంతే తేడా. ఎన్నున్నా తులసాకేస్తే పవిత్రం కదా, అంతే తేలిపోయింది అక్కడ. మరి ఆ భగవంతుడే లేకపోతే, భగవంతుడు నమ్ముకుని మనం ధర్మం వైపు లేకపోతే ధర్మం ఎలా నెగ్గుతుంది? సైన్య బలాన్ని బట్టి ఎప్పుడూ ధర్మం నెగ్గదు. మానవ బలం మీద మనం ఆధారపడకూడదు, మాధవ బలం మీద ఆధారపడాలి. అభిమానుల బలం మీద ఆధారపడకూడదు, ఆత్మబలం మీద ఆధారపడాలి. అభిమానించేవాడు మనం అభిమానించడం మానేస్తే మనం కృంగిపోతే మనం ఎందుకు ఇక్కడ అభిమానించడం? అభిమానించకపోవడం వాడి పని, మన పని కాదు ఇక్కడ. ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారు, రేపొద్దున అందులో 100 మంది తగ్గితే వీడు ఏడుస్తూ కూర్చుంటాడు ఇక్కడ. వీడు సెలబ్రిటీ అయ్యా పని లేక ఇక్కడ. ఆ స్థానానికి రావడానికి మన ఆత్మబలం కారణం. ఆ ఆత్మబలాన్నే కాపాడుకోవాలి. వెనకాల వచ్చేవాళ్ళు, నమస్కారాలు పెట్టేవాళ్ళు ఏదో వాళ్ళు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, ఇంకా పెరుగుతారు, ఇంకా తరుగుతారు, అది వేరే విషయం. ఎప్పుడు ధర్మం గెలవాలి అంటే మనం సమర్థించాలి పూర్తిగా.